Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర స్పెషల్ గోరుమిటీల్ని ఇంటి దగ్గరే ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో రావాలి అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. రెగ్యులర్గా మైదాతో చేస్తూ ఉంటాం కదా, నేనైతే గోధుమ పిండి ఇంకా బెల్లంతో చేశానండి. హెల్త్కి అయితే చాలా మంచిది. అండ్ అలానే ఇవి చాలా మెత్తగా వస్తాయండి. నేను చాలా సీక్రెట్ టిప్స్ అయితే షేర్ చేశాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్తో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మనం ఏ కప్తో అయితే గోధుమ పిండి తీసుకుంటున్నామో అదే కప్తో ఒక కప్పు సూజీ రవ్వ అండి. ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ సూజీ రవ్వని వేసుకున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడేట్టుగా సాల్ట్ వేసుకున్నానండి. తర్వాత ఇక్కడ వేడివేడిగా మరిగించుకున్నటువంటి నెయ్యి అండి. ఇక్కడ ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాసు నెయ్యినైతే నేను మరిగించి ఈ విధంగా వేసి చెయ్యి పెట్టే కన్నా కూడా ఇలా గరిటతో కలుపుకోండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. నెయ్యి వేసిన తర్వాత మొత్తం పిండినంతా కూడా కలుపుకుంటే చూడండి మనకి ఈ విధంగా బైండింగ్ అవ్వాలండి. అలా బైండింగ్ అవ్వలేదు అంటే మీరు ఇంకొంచెం నెయ్యిని మరిగించి వేసుకోండి. అలా బైండింగ్ అయ్యే వరకు మాత్రం ఖచ్చితంగా నెయ్యి వేసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకుంటున్నానండి. ఇక్కడ మనం సూజీ రవ్వ వేసాం కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇలా కలిపేసిన తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ వేసి పిండి పొడి బారకుండా పైన మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇచ్చేయాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ నేను మొత్తం అంతా తీసి ఒకసారి కలుపుకుంటున్నానండి. చూడండి, ఇందాక కొంచెం లూజ్గా ఉంది, ఇప్పుడు రవ్వ అనేది నాని పిండి మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చిందండి. ఇప్పుడు మీకు గోరుమిటీలు చిన్నగా కావాలి అనుకుంటే చిన్న బాల్సు, లేదు పెద్దగా కావాలి అనుకుంటే పెద్ద బాల్స్, మీకు ఎలా వీలుంటే అలా బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ కొన్నింటిని ప్రిపేర్ చేసుకున్నాను నేను. ఇప్పుడు గోరుమిటీలు చేసుకునేటప్పుడు కొంచెం చేతికి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకొని ఇలా సిలిండర్ షేప్లో పొడవుగా చేసుకోవాలండి. చూడండి, పొడవుగా చేసుకొని వాటిని ఈ విధంగా ఒత్తుకోవాలండి. చూడండి, మన బొటన వేలు ఉంటుంది కదా, బొటన వేలుతో ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా చేత్తో చేయటం చాలామందికి రాదండి. ఈ చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మన బొటన వేలుతో ఒక రెండు మూడు సార్లు ట్రై చేస్తే మనకి కరెక్ట్గా రాకపోవచ్చు, కానీ అలా చేస్తూ చేస్తూ ఉంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి.
మీరు ఇలా చేయడం రాలేదు అనుకుంటే గోర్మిటీల బల్ల బయట దొరుకుతూ ఉంటుందండి మార్కెట్లో, ఆ బల్లని యూస్ చేసి కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ చేత్తోనే చేసి చూపిస్తున్నాను. చూడండి, మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇక్కడ మీకు ఒకటి తీసి చూపిస్తాను చూడండి ఏ విధంగా వచ్చాయో. మనం నెయ్యి ఇంకా బెల్లం గోధుమ పిండి వీటితో చేస్తున్నాం కాబట్టి ఇవి చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చండి. ఎక్కడ మైదా కానీ డాల్డా కానీ పంచదార కానీ ఏమీ వాడలేదండి నేను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఇవి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే బయట కలర్ వచ్చేస్తుంది, లోపల గోర్మిటీలు అనేవి ఉడకవండి. అందుకోసం మీరు సిమ్లో పెట్టే ఈ గోర్మిటీలను అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక సైడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే వీటిని టర్న్ చేసుకుంటున్నాను. మనకి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు చూడండి, మనం వేళ్ళతో నొక్కాం కదండి, అవైతే క్లియర్గా కనిపిస్తున్నాయి. ఒకవేళ మీకు ఇలా రాలేదు అనుకుంటే దువ్వెన మీద అయినా కూడా చేసుకోవచ్చండి. పెద్ద పళ్ళు దువ్వెన ఉంటుంది కదా, ఆ దువ్వెన మీద కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేత్తోనే చేసేసుకున్నానండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మిగతా వాటిని కూడా డీప్ ఫ్రై చేసేసుకుంటున్నానండి. సిమ్లో పెట్టుకొని మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టి మనం రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ అయితే బెల్లం తురుమండి. బెల్లం తురుము వేసుకొని మనం నెయ్యి ఇందాక ఏ గ్లాస్తో అయితే వేసుకున్నామో అదే సేమ్ గ్లాస్తో వాటర్ వేసుకోవాలండి. నెయ్యి ఇంకా వాటర్ సేమ్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. బెల్లం మొత్తం కరిగే వరకు ఈ విధంగా కరిగించుకోవాలండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత చూడండి, మనం దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని అయితే వేసుకున్నానండి. యాలకుల పొడిని వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకొని తర్వాత నేను ఇలా బెల్లం మరిగేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకోవటం వల్ల బెల్లం పాకంలో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. నెయ్యి హెల్త్కి కూడా మంచిది కాబట్టి మీరు ఎంత కావాలి అనుకుంటే అంత వేసుకోవచ్చండి. తర్వాత ఇక్కడ బెల్లం పాకాన్ని చెక్ చేసుకుందామండి. చూడండి, ఇలా తీస్తే మనకి ఒక తీగ అనేది ఫామ్ అవ్వాలండి. చూడండి, ఇక్కడ తీగ అయితే వస్తుంది కదా, మనకి పర్ఫెక్ట్గా బెల్లం పాకం అయితే వస్తున్నట్టే అండి. ఇప్పుడు నేను ఇందులోకి కొన్ని కొన్ని గోరుమిటీలను తీసుకొని మనం బెల్లం పాకంలో వేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉండాలండి. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. సిమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఉడికించుకొని అప్పుడు తీసేసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలో కాబట్టి మీకు చిన్న ప్యాన్ మీద పెట్టి చూపిస్తున్నాను, కానీ రెగ్యులర్గా చేసుకునేటప్పుడైతే పెద్ద గిన్నెలోనే మనం బెల్లం పాకం పట్టుకొని మనం ఎన్నైతే చేసుకున్నామో గోరుమిటీలు అన్నీ కూడా పట్టేలాగా ఒకేసారి వేసేసుకొని చేస్తూ ఉంటారండి చాలామంది. మేము కూడా అలానే చేసుకుంటూ ఉంటాము.
ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ కూడా గోరుమిటీల్ని ప్రిపేర్ చేసేసుకున్నానండి. చాలా ఈజీగా గోధుమ పిండి బెల్లంతో హెల్తీగా ఇలా గో గోరుమిటీల్ని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్.